ప్రేమకి సాహసమే కాదు, సహనం కావాలి, ఓర్పు కావాలి. భూదేవికి మించిన ఓర్పు ప్రేమకుంది.
భూదేవి, ఓర్పు, సహనం, వంకాయ. నీ చెల్లి పెద్ద ఆరిందే కదా, ఆరు మాట విను బాబు.
హాయ్ ప్రియా.
ప్రియ ఒక మంచి అమ్మాయి, ఒక ఇంటెలిజెంట్ స్టూడెంట్, ఒక బ్రహ్మాండమైన అమ్మాయి. నేను చెప్పండి బోండ్రా.
సుధా, ఎంత ఇది రెస్టారెంట్ లో బీరు?
నాయరు, మ్యాటర్ చాలా సీరియస్. వెళ్ళు వెళ్ళు కదులు.
ప్రేమ కోసం ప్రాణం ఇవ్వాలంటారు, అది నువ్వు ఎలాగో ఇచ్చేసావు. ముందు ఫ్రెండ్షిప్ అవ్వాలంట, ఆ తర్వాత ప్రేమికుడు అవ్వాలంట. ఓ రెండు సంవత్సరాలు పోయిన తర్వాత ప్రేమికుడుగా వద్దు, ఫ్రెండ్ గా ఉండని జస్ట్ హ్యాండ్ ఇచ్చిందనుకో, అప్పుడు ఏం చేస్తారా?
ఇప్పుడు లేటెస్ట్ ఫ్యాషన్ అదే కదా.
అప్పుడు ఆ అమ్మాయిని తలుచుకుని సంవత్సరం సంవత్సరం ఫెయిల్ అవటం ఖాయం.
లేకపోతే వీడి జీవితంలో ఫెయిలే అవడు.
ఊరుకోనరా. అరే బాలు, ప్రియా చెప్పిందే కరెక్ట్. ముందు నువ్వు అమ్మాయి ఫ్రెండ్ కావడానికి ట్రై చేయి.
ఫ్రెండ్ అవుట్ వెళ్ళారా?
అరే ఇంత జరిగాక నువ్వు ఆ అమ్మాయిని వెతుక్కుంటూ వెళ్తే బాగుండదు. ఆ అమ్మాయి నేను ఫ్రెండ్ గా భావించిందనుకో, ఖచ్చితంగా ఆ అమ్మాయి నేను వెతుక్కుంటూ మీ ఇంటికి వస్తుంది.
అలా రాకపోతే ఖచ్చితంగా అమ్మాయి నీకు దక్కదు.